Hi friends, welcome to మా channel Praveen world one two త్రీకి అయితే మీ అందరి స్వాగతం. పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో భాగంగా రేపు ఈరోజు జరగబోయే match Telugu Titans versus Gujarat టై జైంట్స్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ అయితే రాబోతుంది. ఈ మ్యాచ్ ఎవరిదంటే మన తెలుగు టైటాన్స్ గుజరాత్ టైటాన్స్ మధ్య. ఈ మ్యా ఈ మ్యాచ్కి సంబంధించిన ఫుల్ రివ్యూ అయితే ఈ వీడియోలో చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా టీమ్స్ యొక్క ప్రస్తుత బలబలాలు, ఫామ్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా మన మన జట్టు తెలుగు టైటాన్స్ గురించి అయితే చూసుకుందాం. తమ ఫామ్ నిలబెట్టుకోవాలంటే కాస్త ఇబ్బంది అయితే పడుతున్నారు. అంటే కన్సిస్టెన్సీ లోపిస్తుంది. అంటే ఒక మ్యాచ్ గెలిస్తే ఒక మ్యాచ్ ఓడిపోతున్నట్టు కాస్త ఇబ్బంది పడుతారు. ముఖ్యంగా వాళ్ళ డిఫెన్స్లో అయితే చాలా ప్రాబ్లం ఉన్నాయి. కొన్ని మ్యాచ్లు అయితే గెలవాల్సిన మ్యాచ్లు అయితే ఓడిపోతున్నారు. కొన్ని మ్యాచ్లో మంచి రైడింగ్ ప్రదర్శన చూపించిన డిఫెన్స్ వల్ల ఓడిపోతున్నారు. మరోవైపు గుజరాత్ టైటాన్స్ విషయానికి వస్తే రక్షణలో సాధులోయి, సాహిల్ గఫుట్ వంటి ఆటగాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళ ప వాళ్ళకైతే ఇన్కన్సిస్టెంట్, పూర్తిగా విఫలమైనారని చెప్పుకోవచ్చు. రైడింగ్ డిపార్ట్మెంట్లో కూడా రైడర్స్ పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నారు. ఈసారి గుజరాత్ టైటాన్స్ అయితే అట్టడుగు స్థానంలో ఉంది లీగ్ దశలో. కాబట్టి తె తెలుగు టైటాన్స్కి అయితే ఈ మ్యాచ్ గెలవడం కొంచెం ఈజీ. గుజరాత్ టైటాన్స్కి అయితే మస్ట్ విన్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా తెలుగు టైటాన్స్ బలాలు బలహీనతలు చూసుకుంటట్టయితే మన టీం గురించి చూసుకుంటట్టయితే మిడ్ రైడర్స్ అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నారు. అంటే విజయ్ మాలిక్, భరత్ కూడా కాకుండా దాని తర్వాత వచ్చే రైడర్స్ కూడా చాలా బాగున్నారు. ముఖ్యంగా do or die rides అయితే ఈసారి చాలా బాగా చేస్తున్నారు. లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్లో చాలా బాగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యారు. లాస్ట్ సీజన్లో do or die rides వచ్చినాయంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు మెయిన్ రైడర్స్. ఈసారి do or die rides చేయని కూడా మంచి రైడర్స్ అయితే ఉన్నారనమాట. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈసారి మనకు మ్యాచ్ స్టార్ట్ అయిన ఐదు పది నిమిషాల లోపే చాలా వరకు లీడ్ సాధిస్తున్నారు చాలా మ్యాచ్లల్లో. అంటే వే స్పీడ్గా పాయింట్స్ సాధించుకుంటే మన రైడర్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇక మనకు వీక్ అండ్ వీక్నెస్ ఏంటంటే డిఫెన్స్లో అయితే చాలా వరకు అనవసరమైన తప్పిదాలు అయితే చేస్తారు అనమాట. అంటే డిఫెండర్ లోపలికి రాకముందుకే, బాగ్ లైన్ రాకముందుకే హై లైన్ డిఫెన్స్ అయితే చేస్తున్నారు. ఆ హై లైన్స్ డిఫెండర్స్ వల్ల డిఫెండ్ వల్ల ఏంటంటే ఈసారి మనం చాలా వరకు పాయింట్స్ కోల్పోయాము. ఒకనొక దశలో లీగ్ స్టార్టింగ్లో అయితే తమిళ తలైవాస్ మీద కూడా ఇలాగే ఓడిపోయాం. కాబట్టి ఈ డిఫెన్స్ని సరిదిద్దుకుంటే ఈ మ్యాచ్ మనం ఈజీగా గెలిచే అవకాశం ఉంటాయి. ఇంకోవైపు గుజరాత్ టైటాన్స్ యొక్క బలాలు బలహీనతలు అని చెప్పుకుంటట్టయితే సాధు లోయి వంటి హై హై క్లాస్ డిఫెండర్ ఉన్నా కానీ వాళ్ళకైతే ఈ మ్యాచ్ అయితే ఏ ఈ సీజన్ అయితే ఏది కలిసి రావట్లేదు. ప్రెజర్ సిచ్యువేషన్లో అయితే బాగా ప్రెషర్ ఉన్నప్పుడైతే క్రంబుల్ అయిపోతున్నారు వాళ్ళు, అసలు పాయింట్స్ సాధించలేక చేతులు ఎత్తేస్తున్నారు అనమాట. రైడర్స్ కూడా ఇన్కన్సిస్టెన్సీ, అంటే ఏ రైడర్ మీద కూడా వాళ్ళు నమ్మకం పెట్టుకోలేకుండా ప్రతి రైడర్ కూడా విఫలమవుతుండ్రు. ఈసారి వాళ్ళైతే అన్ని ఈ సీజన్ అయితే వాళ్ళకి ఏది కలిసి రావట్లేదు, అన్ని డిపార్ట్మెంట్లో వీక్ అవుతున్నారు. ఒక్క మ్యాచ్లో కూడా ఒక మ్యాచ్లో బాగా ఆడితే నెక్స్ట్ రెండు మూడు మ్యాచ్లలో విఫలమవుతున్నారు. కాబట్టి ఆ కన్సిస్టెంట్ అనే కన్సిస్టెన్సీ అనేది అయితే వాళ్ళ టీంలో అయితే రావాలి. ఇది వారిని వెనకేసుకో వెనుక పెడుతున్న చాలా ప్రధాన సమస్య అనమాట. కన్సిస్టెన్సీ లేకపోవడము వాళ్ళకు అతిపెద్ద సమస్య అయిపోయింది ఈ సీజన్లో. కన్సిస్టెంట్గా పాయింట్స్ సాధించట్లేదు, డిఫెన్స్లో కూడా ఎక్కువ సపోర్ట్ లేదు. ఈసారి అయితే వాళ్ళ పీకేఎల్ ట్వెల్వ్ లీగ్ స్టాండ్స్లో అయితే అట్టడుగు స్థానంలో ఉన్నారు. చూడాలి మళ్ళీ తెలుగు టైటాన్స్ మీద మనకేమన్నా పోటీ ఇవ్వగలుగుతారా లేదా మళ్ళీ చేతులు ఎత్తేస్తారా అన్నది మ్యాచ్ స్టార్ట్ అయినాకనే చూడాలి. ఇంక ఈ మ్యాచ్లో కొన్ని కీ బ్యాటిల్స్ అయితే కీ ప్లే ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఎవరు ఉన్నారో చూద్దాము. Telugu Titans and Telugu Titans మరియు గుజరాత్ టైటాన్స్ మధ్య తెలుగు టైటాన్స్ అయితే మెయిన్ బలం అయితే వాళ్ళకు రైడర్సే అనమాట. మన తెలుగు టైటాన్స్ గెలిచిన మ్యాచ్లు అన్నిట్లలో కూడా రైడర్సే ప్రధాన పాత్ర పోషించారు. గుజరాత్ టైటాన్స్లో గుజరాత్ జైంట్స్లో అయితే వాళ్ళకు డిఫెన్సే బలం అనమాట. అంటే మన డిఫె మన అటాక్ వర్సెస్ వాళ్ళ డిఫెన్స్ అనమాట. ఎలా ఉంటుందో అయితే చూడాలి. తెలుగు టైటాన్స్కి అయితే విజయ్ మాలిక్ అయితే విజయ్ మాలిక్, భరత్ హుడా లాంటి మంచి రైడర్స్ అయితే దొరికారు. భరత్ హుడా అయితే ఈసారి చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. విజయ్ మాలిక్ కూడా క్యాప్టెన్గా తన బాధ్యతను అయితే నెరవేరుస్తున్నాడు, చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. ఆల్మోస్ట్ చాలా వరకు ఫైవ్ పాయింట్స్ సిక్స్ పాయింట్స్ చాలా మంచి మంచి పాయింట్స్ అయితే సాధిస్తుండు. గుజరాత్ జట్టు జైంట్స్ వైపు నుంచి అయితే చెప్పుకోదర్శ ప్రదర్శన అయితే ఏది లేదు కాబట్టి చూడాలి. ఇంకా మన ప్రెడిక్షన్ బట్టి చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్ ఎవరు గెలిస్తే అవకాశం ఉందంటే కాస్త గుజరాత్ టైటా టైటాన్స్ గుజరాత్ జైంట్స్ డిఫెన్స్ అయితే చాలా కట్టుదిట్టంగా ఉంటే మాత్రం వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంది. రేడింగ్ అయితే వాళ్ళకి అస్సలే అవకాశం లేదు. గుజరాత్ జైంట్స్లో అయితే డిఫెన్సే వాళ్ళ బలము. మన తెలుగు టైటాన్స్ రైడర్స్ అయితే దూకుడుగా చాలా బాగుంటుండ్రు. కాకపోతే మన డిఫెన్స్ కొంచెం కట్టడి చేసుకుంటే మాత్రం మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది. ఇది క్లోజ్ మ్యాచ్ అయ్యే అవకాశం లేదు, కానీ మనకు సెవెంటీ వర్సెస్ థర్టీ మన in favour of Telugu Titans. Friends, మీరేమనుకుంటున్నారు? ఈ మ్యాచ్ మన వాళ్ళు ఎంత పాయింట్స్ తేడాతో గెలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తెలుగు టైటాన్స్లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు, మీకు బాగా నచ్చిన ప్లేయర్ ఎవరు చెప్పండి. నాకైతే భరత్ కూడా అయితే నా ఫేవరెట్ ప్లేయర్. మీకే ప్లేయర్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని హైప్.